భారతదేశం 19వ శతాబ్దం చివరిలో అనేక సంక్షోభాల్లో చిక్కుకుంది. వలస పాలన వల్ల బలహీన సామాజిక ఆర్థిక వ్యవస్థ, శతాబ్దాలుగా కొనసాగుతున్న మతోన్మాదం, పెట్టుబడిదారీ దోపిడీ, పాశ్చాత్య భౌతికవాదం ఇవన్నీ కలిసి భారతీయ సమాజాన్ని బలహీనపరిచాయి. ఆకలి, నిరాశ, బానిసత్వం, ఆత్మవిశ్వాసం కోల్పోవటం ఇవే ఆ కాలంలో భారతీయుని దైన్య స్థితి. ఇలాంటి చిమ్మ చీకటిలో ఒక దివ్య జ్యోతి వెలిగింది. ఆ దివ్యే స్వామి వివేకానంద. బాల్యంలో నరేంద్రనాథ్ దత్తా హృదయంలో ఎప్పుడూ ఒకటే ధ్యాస, భగవంతుణ్ణి దర్శించాలి. ఆ తపన ఆయన్ను రామకృష్ణ పరమహంస సన్నిధికి చేర్చాయి. అక్కడ ఆయనకు తెలిసింది మానవ సేవే మాధవ సేవ. సజీవంగా భగవంతుడు మనుషుల్లోనే ఉన్నాడని, పేదవాడు, ఆకలిగొన్నవాడు, అణగారినవాడు వీరందరినీ సేవించటం అంటేనే దేవుణ్ణి సేవించటమని రామకృష్ణ బోధనలతో తెలుసుకున్నాడు. అదే తత్వం ఆయన జీవితానికి మార్గదర్శకమైంది. వివేకానంద స్వామి ఒక సాధారణ యాత్రికుడిగా భారతదేశాన్ని కలియతిరిగాడు. దారిద్ర్యం, దాస్యభావన, ఆత్మవిశ్వాసం లేమి ఆయన మనుషులను కలిసివేశాయి. కన్యాకుమారిలో 3 రోజుల పాటు సముద్ర మధ్యలో ఒక పెద్ద రాయి మీద కూర్చొని ధ్యానించాడు. ఆ తరువాత ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ జాతిని మళ్లీ గౌరవనీయ స్థానంలో నిలబెట్టాలి. ఆ మార్గం ఆధ్యాత్మికత ద్వారానే సాధ్యమవుతుందని భావించాడు. 1893లో అనేక ఇబ్బందులు ఎదురొడ్డి సర్వమత సభలకు చికాగో చేరాడు. అమెరికా చికాగోలో జరిగిన ప్రపంచ మత మహాసభలో పాల్గొన్న యువ సన్యాసి వివేకానంద స్వామిని మొదట అవమానంతో చూశారు. చివరికి ఆశ్చర్యంతో హర్షధ్వనులు చేశారు. కేవలం 2 నిమిషాలే సమయం ఇచ్చినా ఆయన చేసిన ఉపన్యాస సింహ గర్జన ప్రపంచాన్ని కుదిపేసింది. సర్వమత సమానత్వం, విశ్వ సోదర భావం ఈ రెండు వాక్యాలు ఆయన ఉపన్యాసానికి ఊపిరినిచ్చాయి. పాశ్చాత్యులు హిందూ మతాన్ని మూఢనమ్మకాల సమూహంగా చూశారు. కానీ స్వామి ఒక ప్రసంగంతో ఆ అపోహలను తొలగించాడు వివేకానంద స్వామి. ఆ సభలో స్వామి మొదట మాటలు నా అమెరికా సోదరి సోదరీమణులారా అన్నప్పుడు సభ మొత్తం ఉలిక్కిపడింది. దశాబ్దాలుగా మిషనరీల ప్రభావంతో హిందూ మతంపై ఏర్పడిన అపార్థం క్షణాల్లో తొలగిపోయింది. ఈ ప్రపంచ మత మహాసభలో అత్యున్నతమైన ప్రభావం చూపినవాడు స్వామి వివేకానంద. ఇంత గొప్ప మహనీయుడిని కన్న భారతదేశానికి మేము మిషనరీలను పంపుతున్నామంటే దానికంటే అజ్ఞానం ఇంకేముంటుంది?
We now introduce you to Swami Vivekananda from India and request him to address us. Swami Vivekananda.
Sisters and brothers of America, It fills my heart with joy unspeakable to rise in response to the warm and cordial welcome which you have given us. I thank you in the name of the most ancient order of monks in the world. I thank you in the name of the mother of religions. And I thank you in the name of the millions and millions of Hindu people of all classes and sects. My thanks also to some of the speakers on this platform who, referring to the delegates from the Orient,
Chicago ఉపన్యాసం తర్వాత స్వామి ప్రపంచవ్యాప్తంగా గౌరవం పొందారు. రాక్ ఫెల్లర్ వంటి మిలేనియర్లు ఆయన వద్దకొచ్చి ధనం, దానం, సేవ గురించి నేర్చుకున్నారు. మా దేశంలో దానమిచ్చిన వాడే కృతజ్ఞతలు చెప్పాలి అన్న స్వామి మాటలు అమెరికా సంస్కృతికి పాఠమయ్యాయి. ఒక యోగి ప్రభావం కేవలం మతపరంగా కాక ఆర్థిక, సామాజిక రంగాలపై కూడా ఎంత దూరం వెళ్ళగలదో ఆయన చూపించాడు. దేశాన్ని తల్లిగా చూసిన స్వామి విదేశాల నుంచి వచ్చిన వెంటనే మాతృభూమి మట్టిని తన శరీరంపై రాసుకొని నమస్కరించాడు. తర్వాత దేశమంతా విస్తృతంగా తిరిగాడు. దేశీయుల్లో చైతన్యం నింపేందుకు ప్రయత్నించాడు. స్వామి వివేకానంద ప్రయత్నం తర్వాతే స్వాతంత్ర పోరాటానికి ఒక ఊపునిచ్చింది. దేశంలో సామాజిక సమస్యల పరిష్కారానికి కూడా పనులు వేగవంతంగా ప్రారంభమయ్యాయి. లెండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. ఈ వాక్యం యువత రక్తంలో జ్వాలల్ని రగిలించింది. బానిసత్వంలో కుంగిపోయిన వారికి ఇది ఒక కొత్త జీవన మంత్రంలా మారింది. ఆయన చూపించిన మార్గం విద్య, స్వాభిమానం, ఆధ్యాత్మిక శక్తి ఇదే తరువాతి దశల్లో స్వతంత్ర పోరాటానికి మూల బలాన్ని ఇచ్చింది. స్వామి వివేకానంద జీవితమే ఒక ప్రేరణ. బలంగా ఉండండి, స్వాభిమానంతో నిలబడండి, ఆధ్యాత్మిక శక్తితో ముందుకు సాగండి. ఆయన చూపిన దారి స్వతంత్రోద్యమానికి diksoochi, స్వేచ్ఛానంతర భారతానికి పునాది. నేడు కూడా ఆయన స్ఫూర్తి యువతలో జ్వాలల్లా రగులుతోంది. భారతం తల్లిగా పూజించబడుతోంది. ప్రపంచం ఆధ్యాత్మికత వైపు ఆకర్షించబడుతోంది. ఈ మార్గాన్ని వెలిగించిన దీపస్తంభం స్వామి వివేకానందే.